ఫ్రెండ్స్, ఇవాళ మనము గోంగూర బోటి ఫ్రై చేసేసుకుందాం. ఎలా చేద్దాం అనేది చూద్దాం. నేనైతే బోటి అయితే మంచి క్లీనింగ్ చేసేసుకున్నా. మనం ఇప్పుడు గోంగూర కూడా కట్ చేసేసుకున్నా ఫ్రెండ్. ఇప్పుడు మనము గోంగూర బోటి ఫ్రై ఎలా చేద్దాం అనేది చూద్దాం ఫ్రెండ్. మనమైతే ఈ బోటి అయితే మంచిగా మనం ఉప్పు వేసి, వాటర్లో ఉప్పు పసుపు వేసి మంచిగా కడిగేసుకున్నాం ఫ్రెండ్. నేనైతే మంచి క్లీనింగ్ చేసేసుకున్నాం మనము. ఇప్పుడు దీన్ని ఎలా చేద్దాం అనేది చూద్దాం మనము. బోటి గోంగూర ఫ్రై ఎలా చేద్దాం అనేది చూద్దాం మనం. కుక్కర్ అయితే చిన్న కుక్కర్ తీసేసుకున్నా. ఈ బోటి అయితే దీంట్లో వేసేసుకున్నాం మనము. పసుపు, కారం కొంచెం, అల్లం పేస్టు, ఉప్పు కొంచెం. ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకుందాం మనము. అంత లోపల మనము కొంచెం మంచిగా కలిపేసుకుందాం. ఇలా మంచిగా కలిపేసుకుందాం మనము. ఎందుకంటే అల్లం పేస్ట్ అవన్నీ వేసాం కాబట్టి మనము. ఎందుకంటే మనకి కొంచెం వాటర్ వేసుకుందాం అండి. ఒక చిన్న గ్లాస్ వాటర్ వేసుకుందాం. ఇవి ఉడకబెట్టేసుకుందాం మనము. ఒక 2 విజిల్లు 3 విజిల్ రానియాల. 3 విజిల్ అయితే మంచిగా ఉడికిపోతుందండి మనకి. ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకుందాం మనము. చిన్న గ్లాస్ వాటర్ వేసుకుందాం అండి. ఇక్కడ చూసారా, చిన్న గ్లాస్ వాటర్ తీసేసుకుంటున్నా. ఈ వాటర్ చాలండి మనకి. చూసారా, మనకి ఆల్రెడీ మనం బోటి కడిగాం కాబట్టి ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసాము మనము, అల్లం పేస్ట్ అంతా. ఇప్పుడు ఈ వాటర్తో మంచిగా ఉడికిపోతుంది అన్నమాట మనకి. ఫ్రెండ్, ఇప్పుడు మనం కుక్కర్ మూత పెట్టేసుకుందాం. కుక్కర్ మూత అయితే పెట్టేసుకున్నాం, పెట్టేసాము, వెలిగించేసాం ఫ్రెండ్. ఇప్పుడు మనము ఈ కుక్కరు పెట్టేసుకుందాం. మనం బోటికి ఉడకనిచ్చుకుందాం. ఒక 3-4 విజిల్ రానిద్దాం మనమైతే. బోటి అయితే మంచిగా ఉడికిపోతుంది అన్నమాట మనకి. మనం గోంగూర వేస్తున్నాం కాబట్టి తొందరగా ఉడికిపోతుంది మనకి. ఆయిల్లో కూడా మనం మంచిగా వేపేసుకుంటాం. ఇప్పుడు మనం ఒక 3 విజిల్ వేసుకుందాం, సరిపోతుంది మనకి, ఉడికిపోతుంది మంచిగా. 4 విజిల్ వచ్చిందండి. ఇప్పుడు మనం స్టవ్ బంద్ చేసేసుకుందాం ఫ్రెండ్. మనమైతే వావ్, చూసారా, మనం కొంచెం వాటర్తో మంచిగా ఉడికిపోయిందండి మనకి బోటి అయితే. చూసారా, మంచి కారం, ఉప్పు, అల్లం పేస్ట్ అన్నీ వేసినమాట మనము. చూడండి, అసలు వాటర్ లేదండి, కొంచెం వాటర్ ఉంది. మనం పోసిన వాటర్ మొత్తం ఇనికిపోయింది మాట, మంచిగా ఉడికిందండి. ఇప్పుడు ఇవి పక్కన పెట్టేసుకొని మనము స్టవ్ వెలిగించేసానండి. ఇప్పుడు మనము ఒక గిన్నె పెట్టేసుకున్నాము. ఆయిల్ వేసుకుందాం అండి. మనము ఆయిల్ అయితే కొంచెం ఎక్కువే పడుతుందండి మనకి, గోంగూర బోటి ఫ్రై కాబట్టి. ఎందుకంటే నేనైతే ఒక 4 గంటలు పోసేసుకుంటున్నా. తక్కువ తినే వాళ్ళు ఆయిల్ ఏందని కాదు, ఇప్పుడు ఫ్రై అవుతుంది కాబట్టి ఇది మనకి ఫ్రై కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది మనకి. ఈ ఆయిల్ అయితే చాలండి మనకి. ఒక 3 గంటలు అయితే ఆయిల్ అయితే పోసేసుకున్నా. ఇప్పుడు మనము ఈ ఆకు ఉంటుంది కదండి, బిర్యానీ ఆకు, చెక్క, లవంగం, దాల్చిన చెక్క ఇవన్నీ వేసేసుకున్నాం మనము తాలింపులా. చూసారా, కరివేపాకు, పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డ వేసేసుకున్నాం. పెద్ద ఉల్లిగడ్డ అయితే పొడుగు పొడుగు కట్ చేసేసుకున్నాను నేనైతే. ఇది కూడా దీంట్లో వేసేసుకున్నాను. మంచిగా కలిపేసుకున్నాను. మంచిగా మనకి ఉల్లిగడ్డ ఎక్కువ వద్దండి, మనం కొంచెం వేసేసుకోవాలా. నేనైతే పెద్ద ఉల్లిగడ్డ ఒకటి వేసేసుకున్నా, మంచి పొడుగు కట్ చేసుకొని. కొంచెం అల్లం పేస్ట్ వేసుకుందాం మనము. ఆల్రెడీ మనము బోటీలు వేసేసుకున్నాము, ఇప్పుడు కొంచెం వేసేసుకుందాం. మనము గోంగూర అయితే మంచిగా కడిగేసుకున్నాం కదా, ఈ గోంగూర అయితే వేసేసుకుందాం మనము. ఉల్లిగ అయితే మంచిగా కొంచెం బ్రౌన్ రైస్లో వచ్చింది మనకి. ఇప్పుడు మనము ఇది కూడా వేసేసుకుందాం, గోంగూర కూడా. గోంగూర కూడా మంచిగా మనకి మగ్గిపోతుంది. అసలు వేయంగానే ఎమ్మటే ఇది అయిపోతుంది మనకి.
చూసారా, ఎమ్మటే గోంగూర అయితే. ఇప్పుడు కొంచెం పసుపు వేసేసుకుందాం మనము. ఆల్రెడీ వేసుకున్నాం. ఇప్పుడు గోంగూరలో కూడా పసుపు వేసేసుకుందాం. ఎందుకంటే మనకి గోంగూర బాగా ఉడకాలండి. మనకి ఆయిల్ మంచిగా మనం పోసిన ఆయిల్ మొత్తం మంచిగా తేలుతుంది అన్నమాట. మంచిగా ఉడికేసి చేస్తాం కదా. ఇప్పుడు ఈ కొంచెం వాటర్ కూడా దీంట్లో యాడ్ చేసేసుకుందాం మనము. ఈ వాటర్ ఏవి పారిపోయకంట మనము ఈ బోటి గోంగూరలో వేసేసుకుందాం మనము. మంచిగా కలిపేసుకుందాం మనము. బోటి కూడా మంచిగా మనము ఆయిల్లో గోంగూర బోటి మంచిగా మనకి ఆయిల్లో ఉడకాలన్నమాట. మంచిగా మగ్గుతుంది మనకి. ఈ ఆయిల్ కూడా మనకి మంచి తేలుతుంది అన్నమాట. కొంచెం వాటర్ ఉంది కదండి, ఆ వాటర్ కూడా ఇనికేదాకా మనము మంచి స్టిమ్లో పెట్టేసుకొని మనము మంచి ఫ్రై లాగా చేసేసుకోవాలా. మంచిగా మనకి ఆయిల్ మొత్తం తేలుతుందండి. పైన పేలుతుందటి, మనం మూత పెట్టేసుకుందాం. మంచిగా ఆయిల్లో మంచి ఫ్రై అవుతుంది అన్నమాట. మూత అయితే పెట్టేసుకుందాం, ఎందుకంటే పైన పేలుతుందండి, మనకి ఫ్రై అయ్యేపోదు. ఫ్రెండ్, మనమైతే మూత అయితే తీసేసుకుందాం. చూసారా, మంచిగా ఆయిల్ అంతా తేలింది, మనకి ఫ్రై అవుతుంది. ఇప్పుడు మనం ఈ ఫ్రై అయ్యే లోపల మనము దీంట్లో కారం వేసేసుకుందాం అండి. కారం ఉప్పు వేసుకుంది ఏంటంటే మనకి మంచిగా ముక్కలకు ఫ్రై అవుతుంది, పట్టేస్తుంది మనకి బోటీలోకి అయితే. కారం అయితే కొంచెం వేసేసుకున్నా నేను, ఆల్రెడీ కారం వేసిన మనము సరిపోంగా ఉప్పు వేసేసుకుందాం.
మంచి కలిపేసుకుందాం ఫ్రెండ్. మంట అయితే తగ్గించి పెట్టేసుకోండి, పైన పేలుతుంది. ఎందుకంటే మంచి ఫ్రై అయిపోయింది మనకి. ఆయిల్ అంతా తేలింది మాట పైకి. మూత అయితే పెట్టేసుకుందాం మనము. చూద్దామండి మనము. చూసారా ఫ్రెండ్స్, మంచిగా మనకి ఆయిల్ అంతా మంచిగా తేలుతుంది, పైన కూడా తేలుతుందండి. కొత్తిమీర వేసేసుకుందాం మనము, మసాలా వేసేసుకుందాం, కలిపేసుకుందాం మనము. గోంగూర బోటి ఫ్రై రెడీ అయిపోయిందండి మనకి. మంచిగా ఆయిల్ అంతా తేలింది. చూద్దామండి, మంచి ఫ్రై అయిపోయింది మనకైతే. ఆయిల్ అయితే ఎట్లా తేలింది చూసారా, మంచిగా ఫ్రై లాగా అయింది. గోంగూర బోటి ఫ్రై రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీంట్లో మనము కొబ్బరి పొడి వేసేసుకుందాం అండి. ఎండు కొబ్బరి పొడి కొంచెం వేసేసుకుందాం మనము. దీన్ని మంచి కలిపేసుకుందాం మనము. మంచి ఫ్రై అయిపోయింది మనకి. అసలు వేడి వేడి రైస్లో అయితే తింటే కానీ అసలు మామూలు లేదండి స్మెల్ అయితే. అన్నం కూడా అయిపోయింది మనకి. వేడి వేడి రైస్ లేకైతే తింటే కానీ చాలా బాగుంటుందండి. చూసారా ఎంత కమ్మగా ఉందో.
చూసారా, మంచిగా మనం కొబ్బరి పొడి కూడా వేసేసాము. అయిపోయింది. ఇప్పుడు మనం స్టవ్ బంద్ చేసి ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుందాం. గోంగూర బోటి రెడీ అయిపోయింది. ఫ్రై, గోంగూర బోటి ఫ్రై అయిపోయింది. కంపల్సరీ మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మనకి వేడి వేడి రైస్లో వేసుకొని తింటే కానీ చాలా బాగుంటుంది. మనకి హెల్త్ కూడా మంచిదండి. మనకి బోటి గోంగూర వేసి వండితే కానీ చాలా చాలా మంచిది. మీరు కూడా కంపల్సరీ చేసుకుంటారని అనుకుంటున్నా. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి ఫ్రెండ్.